మనకి ఫస్ట్ కారు మీద వెళ్ళిపోతాం.
కారు మీద వెళ్ళిపోవడం.
సరే, మనకి లెవెల్స్ అన్నీ కూడా ఇటే ఉన్నాయి సార్ మొత్తం.
ఉమ్.
ఆల్రెడీ ఒక డ్రైన్ ఇలాగ మన పోలీస్ క్వార్టర్స్లో కట్టారు సార్.
ఉమ్.
తర్వాత ఇక్కడి నుంచి మన లెవెల్స్ అన్ని ఇటు ఉన్నాయి.
ఉమ్.
ఇదంటే ఇటు తీసుకురాలేదు.
ఉమ్.
సో మన ఓఎన్జీసీ పక్క నుంచి ఇలాగ మన పోలీస్ క్వార్టర్స్ ఎస్పీ ఆఫీస్కి
అక్కడి నుంచి మనం పోలీస్ క్వార్టర్స్లోంచి
ఇప్పుడు ఇది రెండు కోట్లు ఈ వర్కేనా?
హైవే అది పెద్ద వర్క్
ఆ వర్క్
ఓన్లీ ఇది సార్, ఈ మేజర్ ట్రైన్ ఒకటే సార్.
సార్, అంటే ఇంటర్నల్ డ్రైన్స్ కాకుండా
ఇది కానీ కట్టేస్తే
ఇది మీరు పెట్టేసేయండి. ఇది నేను లెటర్ ఇస్తాను, సోమవీర్రాజు గారు కూడా ఇస్తారు, ఆ, సారే ఇస్తారు కలెక్టర్ గారు. మీరు ఒక మాట వేసేసి వెంటనే టెండర్స్ పిలిపించారు.
మెయిన్ పర్మిషన్స్
అలాగే పిలిపించారు. అదొక్కటే చేయిస్తారు.
పర్మిషన్ తీసుకోవాలి సార్.
ఏ- ఎవరితోటి?
పోలీస్ క్వార్టర్స్ తీసుకోవాలండి, ఓఎన్జీసీ వాళ్ళు తీసుకోవాలి.
ఒక రూట్లో మనకి పర్మిషన్ ఇచ్చారు పోలీస్ క్వార్టర్స్. ట్రైన్ ఎంత వాళ్ళు వచ్చి మధ్యలో వచ్చింది. అప్పుడు యూపీ ఆవిడ ఎస్పీ ఆవిడ వాజ్పేయి గారు
అవును అవును, అమృత్ అమృత్ పథకం ఇచ్చారు.
ఇచ్చారు. అప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇచ్చేసారు. ఒక ఒక ట్రైన్ కట్టేశారు.
ఇది కట్టారు
సేమ్ ట్రైన్ ఇప్పుడు అలాగే ఇక్కడి నుంచి పెట్టారు.
ఇక్కడ నుంచి మ్యాచ్ అవుతుంది
పో- పోలీసు వాళ్ళకి ఒకటి రిక్వెస్ట్ చేయాలి.
ఈ మన ఓఎన్జీసీ కూడా
ఓఎన్జీసీ వీటికి మధ్యలో ఒక టెన్ ఫీట్ ఉంటుందండి. ఇదే వాళ్ళని
వాళ్ళకి రైట్ వాళ్ళు యాక్చువల్గా అయితే అందుకే వాళ్ళని అడగక్కర్లేదండి, మనం వీళ్ళతో మాట్లాడి మన పని మనం చేసుకెళ్ళిపోవడం అంతేనండి.
ఆల్రెడీ అప్లై చేస్తే ఇల్లు పక్కోడు చేసుకోవడం.
సార్ ఎంట్రన్స్ ఎలా సార్, అది అటే పెట్టుకున్నారండి.
అటు అటు పెట్టారు ఎందుకంటే గోడ కదా, ఎండ్ మనం ఎండ్ టు ఎండ్ ఎంతైనా వాడుకోవచ్చు అని.
వాడు వచ్చారు, ఖాళీగా ఉంది కాబట్టి. ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇల్లు కట్టలేదు. ఒకసారి ఒకసారి ఆ ఇల్లు కట్టలేదు, ఖాళీ.
అవును సార్, ఇది కూడా అన్నారు అప్పుడు, ఇవన్నీ ఇలా ఉండాలంటే ఇలా వేసుకుని వెళ్ళిపోయారు ఎవరికి. అప్పుడు ఎవరో అడిగారు లైట్ వేయండి పోల్ వేయండి అని అంటుంటే, ఆ లైట్ పోలే అంటే ఎలా వేస్తారు దీంట్లో అని డిపార్ట్మెంట్ కూడా వేయలేము సార్ అని.
అదే అదే అవును. సొంతలో వాళ్ళు ఆక్యుపై చేసి అందులో ఏం కట్టుకున్నారు వాళ్ళు?
ఇక్కడ నుంచి లైట్
ఏ లేదు, తీసేస్తారండి అది. నార్మల్గా అవతల కొంచెం హైట్ పెంచడం వల్ల వాళ్ళ
ఆ పది అడుగులు వాళ్ళు మామూలుగా వాడుకుంటున్నారండి.
హైవే పోలీస్ క్వార్టర్స్ లోంచి హైవే
హైట్కి ఇలా పెంచారు మరి.
ఏం హైట్కి పెంచారు?
నేల సార్,
ఇది మన లోపల
కొద్దిగా అరుగు కింద
నేల దారి
యాక్చువల్గా ఫామ్
హైట్ చేసుకున్నారు,
కట్టుకున్నారండి వాళ్ళు.
అరుగు పెంచారు
చేసిన గ్రావెల్ రోడ్ ఉంది సార్
అరువు పెంచుకున్నారా?
ఎవరిదో పోలీసు వాళ్ళు.
పోలీస్ క్వార్టర్.
మనం ఇందులో స్వామి గారు మనం ఒక డ్రైన్ కట్టుకున్నా వాళ్ళు ఎవరు మట్టుకు వాళ్ళు కట్టుకుని అలా వాడుకుంటున్నారు, అరుగులు వేయి కట్టుకుని.
మనం ఈ దీని పక్కన కట్టుకుని ఇలా స్ట్రైట్కి వెళ్ళిపోతే మనకు కూడా ఎక్కడ
అవునండి,
మన పబ్లిక్ యూటిలిటీకి చిన్న
ఎవరు కాదంటలేండి,
కాదండి సార్.
ఈ ప్లేస్ అడుగుతున్నాం మనం, ఈ ప్లేస్ అడుగుతున్నాం. ఇది ఇది ఎంత ఉంటుందో అంత ప్లేస్.
అంతేనండి. ఇలాగ మనం డ్రైన్ పోలీస్ క్వార్టర్స్ ఒకటి వచ్చి ఇక్కడ ఒకటి హైవేది ఒకటి అవుతుంది.
అక్కడికి వెళ్ళిపోతే బాగుండు.
హైవేదా హైవేది ఏముండదండి, సాకరిస్తారు అదే కదా.
పీడీ గారికి మాట్లాడు.
అలాగే ఇది ఒకటి సార్, మనం ఇలాగా ఇది ఈ డ్రైన్ అంతా ఇక్కడ వరకు వెళ్ళింది కదా సార్, కంటిన్యూషన్ డ్రైన్ కూడా కట్టాలి సార్ మన పోలీస్ క్వార్టర్ అంతా.
ఉమ్.
ఈ ఇవన్నీ లెవెల్స్ అన్ని ఈ పక్కే పర్మిట్ చేస్తున్నారు.
ఆ మొక్క
ఈ మొత్తాన్ని ఈ పక్క.
మీరు ఇప్పుడు వచ్చింది కూడా ఆర్ఓబికి వచ్చేసింది.
అవునండి, ఆర్యూబీ పెట్టినా కూడా డ్యామేజ్ అయిపోతుంది. సో ఆర్ఓబి వద్దు, ఆర్యూబీ వద్దు అంటే ఫైనల్గా గోడ కట్టేస్తాం అన్నారు. కట్టేయండి అంటున్నారు ప్రజలు. కట్టేయండి,
గాడు కట్టేస్తే ఇంక మనం ఆ వే వాడం,
కట్టేస్తే ఇంకా అన్న అన్నపూర్ణపేట నుంచి కొత్తపేట ఈ దారి వాడరు ఎవరు.
ఏం పర్వాలేదు.
ఎందుకంటే ఇప్పుడు ఆర్ఓబి పెడితే ఏకంగా రెండు వేల రెండు వేల మందికి ఇంపాక్ట్ అయింది.
అబ్బా,
ఆర్యూబీ పెట్టమని ఎస్టిమేట్ చేయమన్నాం. ఆర్యూబీ ఎస్టిమేట్ చేస్తే అది కూడా వెయ్యి మంది దగ్గరికి వస్తుంది, ఆస్తి పోతుంది. అసలు ఏది వద్దులేంటే కట్టేయండి సార్ గోడ, ఇంకా మీకు జీరో ఇష్యూస్ అది. ఇంకా మీరు ఏదో ప్రతిసారి ఏదో ఒకటి గేట్ ఇది అంటే లేటెస్ట్ నామ్స్ అంతేనండి
పబ్లిక్కే కదా ఇబ్బంది. అటు సైడ్ నుంచి వెళ్ళకపోతే అలా మూడు హాల్స్ దగ్గర నుంచి వెళ్తారు.
నుంచి వెళ్తారు. అంటే మనం ప్రజల్ని ఇబ్బంది పెట్టే బదులు ఇంకా అది గోడలు కట్టేయడమే శాశ్వత పరిష్కారం.
లోకల్గా ఉన్నవాళ్ళని ఇబ్బంది పెట్టలేం కదా. ఇప్పుడు ఆర్ఓబి ఇక్కడ అడుగుతున్నాం అంటే లోకల్ వాళ్ళు దారి కోసం అడుగుతున్నాం.
అంతే అంతే. అవునండి, అలా అన్నారు. ఫస్ట్ టైం వీళ్ళు పెట్టిన ఆర్ఓబి అయితే ఏకంగా ఏంటంటే అక్కడ ఒక గుడి ఉందండి, గుడిలోని రాములకి సీతకి మధ్యలో రెడ్ మార్క్ వేసారు. వాళ్ళిద్దరిని విడగొట్టేమనే. ఆడ వేయడం కూడా విచిత్రంగా, అసలు బుర్ర ఉండిందయ్యా నీకు, ఎలా వేసావే ఇక్కడ మార్క్ అంటే ఇక్కడ దాకా వచ్చింది సార్. నువ్వు ఎలా వేస్తే రాముడికి సీతకి మధ్యన విడిపోయేటట్లు మార్కింగ్ అయితే నిన్ను అదృష్టం నేనేం చేయలేదు, ఇక్కడ వెళ్ళిపో నువ్వు అర్జెంటుగా అని చెప్పి అప్పుడు ఎస్సీ గారు ఉండేవారు పాండురంగారావు. ఊరుకో అంటే ఊరుకో, నేనే కూర్చుంటాను ఇక్కడ రోడ్డు మీద అంటే ఆపేద్దాం లేండి సార్.
ఇది ఒక్కటే స్వామి, మీరు చూస్తే మీకు చెప్తాను మాట్లాడడానికి కాదు.
స్వామి ఇప్పుడు మీరు అది రిప్రజెంటేషన్ మ్యాటర్ ఎప్పటికి ఇవ్వగలుగుతారు? మధ్యాహ్నం ఇచ్చేస్తారా?
దీనికి రిప్రజెంట్ టౌన్ ప్లాన్ నుంచి ఇవ్వాలి సార్.
మేము ఎవరెవరిని,
మేము ఆల్రెడీ నోట్ పెట్టాం సార్ దీనికి
అవును, అంటే మేము ఎలా రిప్రజెంట్ చేయాలన్నది ఎలాగా?
టౌన్ ప్లానింగ్ వాళ్ళు
టౌన్ ప్లానింగ్ నుంచి మీకు పంపిస్తాం. ఆల్రెడీ మేము మనం డైరెక్ట్ కమిషనర్ గారి దగ్గర నుంచి ఒక ఓఎన్జీసీ వాళ్ళకి ఒకటి పెట్టాలంటున్నారు.
అవును, మీరు కమిషనర్ అంటే యాజ్ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారి దగ్గర నుంచి ఓఎన్జీసీకి ఒకటి, పోలీస్ డిపార్ట్మెంట్కి ఒకటి, నేషనల్ హైవేకి ఒకటి, మూడింటికి ఇవ్వాలి.
ఓఎన్జీసీ ఈ నేషనల్ హైవే అనేది మన ఇంజనీరింగ్ వాళ్ళు ఇస్తారు సార్. ఈ రోడ్డు మేము
మీరు ఏం చేయాలో మీరు చెయ్యండి, మాకు లెటర్ ఇచ్చేయండి,
అలాగే మన ఈవో నోట్ వచ్చింది సార్, దాన్ని బేస్ చేసుకుని మేము పెడతాం.
నోట్ ఇచ్చారు.
ఎంత ఎంత ఉందో విడత అడిగితే సార్ వాళ్ళని అదే అడుగుతాం.
మీరు పెట్టండి. ఇప్పుడు నేను అనేది మీరు ఇప్పుడు చేయబోయే ప్రాజెక్ట్ ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తే మాకు ఫోర్ ఫైవ్ కల్లా, ఇప్పుడు నాకు సెవెన్కి కలెక్టర్ గారితో ఉంది. సోమవీర్రాజు గారు ఆయన సైడ్ ఆయన రిప్రజెంట్ చేస్తారు, నేను కూడా. మీరు
నేను ఈ కాలువ దానికి ఆల్రెడీ మేడం గారికి ఇచ్చాను.
ఇచ్చారండి అయితే నేను ఆయన ఇచ్చారు కదా, నేను రిప్రజెంట్ ఈవినింగ్ సెవెన్కి నేను రిప్రజెంట్ చేసుకుంటాను.
ఇచ్చేసాను, మీరు ఇచ్చారు, మీరు ఇచ్చేసాను, రిప్రజెంట్ మీరు ఇచ్చేసాను అమ్మా.
చూడు నాయుడు గుడి వెనకాల ఇది అప్పుడు మన రోడ్డు ఇది ఎగ్జిస్టింగ్ చేయాలేమో చాలా. మీ ఏమైంది పవర్ స్టేషన్ గుడి? నేను అనేది వాళ్ళ సైట్లో వాళ్ళు కట్టుకున్నారు, మిగిలింది బయట మనం కట్టుకుందాం అనుకున్నాం. వాళ్ళ సహకారం కూడా అందిస్తారని మనకు మాట ఇచ్చారు. మీరు పునాదులు వేసి మొదలెడితే వాళ్ళ సహకారం నేను అడుగుతాను. మీకు అర్థమైందా? వాళ్ళు గోడమ్మలు కట్టుకుంటాం తప్పేంటి? వాళ్ళు మాట కూడా ఇచ్చారు కదా సహకరిస్తారని నిర్మాణంలో. ఎందుకు వినాయక చవితి రేపు ఉందా?
రేపండి మీకు.
అవునవును, రేపు వస్తావు. ఈరోజు కూడా ఏకంగా ఏడో ఎనిమిదో ఉన్నాయి, వెళ్ళలేకపోతున్నాం.
అవును, మీరు ఇవన్నీ శాంక్షన్లో ఉంది మన. ఇది ఎన్క్యాప్లో పెట్టాం. ఎన్క్యాప్లో మేడం రివ్యూ చేశారు, దగ్గరలో వర్క్ శాంక్షన్ అయిపోతుంది. ఇది అయిపోతుంది. ఎన్క్యాప్లో పది కోట్లు పెట్టాం, పెద్ద పెద్ద పనులు. అది మేడం కూడా శాంక్షన్ చేసేస్తారు. ఇంక ఇవన్నీ తొంభై ఎనభై ఎనభై రెండు కోట్లు అది లక్షలు. ఇప్పుడు టెండర్ అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది.
అయ్యగారు.
మనం అగ్రిమెంట్ అయితే కొబ్బరికాయ కొట్టాలి. ఎన్క్యాప్లో ఒక ఎనభై ఐదు లక్షలు పెట్టారు తారక రామనగర్. ఈ ఎన్క్యాప్ కూడా పది కోట్లు పనులు పెట్టాం సిటీలో. ఇదొకటి. నెక్స్ట్ మూడో వార్డు బైబిల్ మిషన్ నుంచి ఆర్ట్స్ కాలేజ్ దాకా మూడు నాలుగు అమ్మటం ఉంటుంది కానీ చూడు రోడ్డు, అదొకటి రెండు కోట్లు అదొకటి పెట్టాం. నెక్స్ట్ మన విఎల్పురం జంక్షన్ వినాయకుడి గుడి నుంచి హైవే దాకా అదొకటి రెండు కోట్లు, అలాగా పది కోట్లు పెట్టాం. అది కూడా అయిపోయింది ఎన్క్యాప్లో, ఇది కూడా శాంక్షన్ అయిపోతుంది. మేజర్ ఇప్పుడు అలా అనేది ఏంటంటే రెండు కోట్లతో తారక రామారావు గారు మొత్తం డ్రైనేజ్ అయితేనే రోడ్లు వేయాలండి అంటున్నాను.
మొత్తం కాదు సార్.
దీనికి ఈ రోడ్లు వేసారనుకోండి, దీనికి డ్రైన్ ఉంది.
అవును,
అయ్యగారు.
ఈ మధ్యలో ఎక్కడైనా రోడ్స్ వేస్తే డ్రైన్ ఉంది, ఒక పార్ట్కి డ్రైన్ ఉంది. ఆ రెండో పార్ట్కి వాళ్ళకి బాలాజీ నగర్ ఏరియాలో రోడ్లు వేస్తే డ్రైన్ ఉంది. ఈ యొక్క డ్రైన్ మన వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. సిపి దగ్గర ఉంది.
ఇదిగో ఇదేం తెలుసు సార్.
ఇది ఫైనలైజ్ అయిపోతే ఈ డ్రైన్ మీరు ఒకసారి చూస్తే మీకు ఐడియా వస్తుంది. చూద్దాం.
ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నామండి?
సార్ మనం.
ఇక్కడ.